Hi everyone, welcome to my channel Swarna traditional life. అందరికీ ముందుగా ఉగా క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఇవాళ మా ఛానల్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేయడం అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాం. ugadi సందర్భంగా ugadi పచ్చడితో స్టార్ట్ చేద్దామని అనుకుంటూ ఉన్నాం. అత్తయ్య గారు ugadi పచ్చడి స్టార్ట్ చేస్తారు. My name is Priya.
Hi, నేను ugadi పచ్చడి చేస్తున్నాను. ముందల మామిడికాయ వేయాలి. తర్వాత చింతపండు పులుసు చిక్కగా తీసుకొని చింతపండు పులుసు కొంచెం, చింతపండు మూడు స్పూన్లు చింతపండు పులుసు, యాపాకు, యాప పువ్వు కొంచెం, యాప పువ్వు, కారము, కారం వేసుకోవాలి కొంచెం, సాల్ట్ కొంచెం, సాల్ట్, తీపి బెల్లం, అరటిపండు.
అంటే మన చేయి పెట్టి దానికి కలుపుతూ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, స్పూన్ పెట్టి అవి పెట్టి చేస్తే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఓకేనా? కొంచెం వాటర్, లైట్గా తగినంత వాటర్. ఇదిగో ugadi పచ్చడి ఇట్లా వస్తుంది.
దేవుడి దండం పెట్టుకొని ఈ యాపోత పచ్చడి తినాలి ugadi రోజున. అది కొత్త బట్టలు వేసుకుంటారు ugadiకి. ఈ యాపోత పచ్చడి మటుకు ముఖ్యంగా తింటారు. అది
అమ్మ దీంట్లో ఎందుకు చేస్తారు?
ఇది మనం ఇప్పుడు ఇదివరకు పాతకాలంలో కొండల్లో, మట్టి కొండల్లో చేసేవాళ్ళు. పాత పద్ధతి ప్రకారం మనం కూడా ఈ సంవత్సరం ఇట్లా చేసుకుంటున్నాము.
సంప్రదాయం ప్రకారంగా.
వీళ్ళు పడిన వాళ్ళు మామూలు గిన్నెలో చేసుకుంటారు. వీలు ఉంది కాబట్టి మనం ఈ కుండలో చేసుకుంటున్నాం పద్ధతి, పాత పద్ధతి ప్రకారం.
మరి ఇది ఎందుకు?
మళ్ళీ వేరే బౌల్లోకి మారుస్తున్నాను.
చూడు ఎలా ఉందో. నాన్నగారు మేమేం తినండి.
ఇది ugadi పచ్చడి. ugadi పచ్చడి రెడీ అయిందండి. ఇది దేవుడి దగ్గర పెట్టి దీపారాధన చేసుకొని తర్వాత అప్పుడు మనం ప్రసాదం లెక్కన తీసుకుందాం.
అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్లు అందరిలో ugadi పండుగ బాగా చేసుకోవాలి అనుకుంటూ మీ ప్రియా సుబ్రహ్మణ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అదే.
Thank you.